శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. సాయి భక్తి సాధన రహస్యంలో సాయి యోగంలో ఉపవాస నియమంలో నిన్న కొంచెం తెలుసుకున్నాం, ఇవాళ ఇంకొంచెం తెలుసుకుందాం. కానీ కాలాంతరంలో ఈ తపస్సులోని వేడి వాడి అంతరించి నానా రకాల ఉపాయాలతో శరీరాన్ని బాధించి తపింపచేయటమే తపస్సు అనే భావం పాదుగొల్పుకొన్నది. అలాంటి ఆత్మహింసాకరమైన సాధనాలలో శరీరాన్ని ఆకలితో అలమటింపచేయటం ఒక ప్రధాన తపస్సుగా తయారైంది. ప్రతోపవాన నియమైః శరీరోత్థాపనం తపః అని కొన్ని గ్రంథాలు తపస్సును నిర్వచించాయి. మొదట్లో ఈ ఉపవాసమనే తపస్సును ఏదైనా నేరం కానీ పాపం కానీ చేసిన వ్యక్తికి ప్రాయశ్చిత్ కర్మగా అంటే శిక్షగా ధర్మశాస్త్ర గ్రంథాలు విధించాయి. ధర్మశాస్త్ర గ్రంథ పరిభాషలో తపస్సు అనేది ప్రాయశ్చిత్తానికి పర్యాయ పదం. ఉదాహరణకు యాజ్ఞవల్క స్మృతి ఇటువంటి ప్రాయశ్చిత్త రూపమైన తపస్సును నిర్వచిస్తూ ఇలా అంటున్నది: శాస్త్ర ప్రతిపాదితమైన మార్గాన్ననుసరించి కృచ చాంద్రాయణాదుల ద్వారా శరీరమును శోషింపచేయటము ఉత్తమమైన తపము అని. అంతేకాదు, ఉప అంటే తిరిగి వెనక్కు రావడమని, నీ వాసమంటే జీవితం గడపమని, ఉపవాసమంటే పాపం చేసినందువల్ల మలినమైన జీవితం నుంచి వెనక్కు మరలి పవిత్ర జీవితం గడపమని ఉపవాస పదానికి పురాణోక్తమైన నిర్వచనం. ఉప అంటే వెనక్కు రావడమని, వాసమంటే జీవితం గడపమని, ఉపవాసమంటే పాపం చేసినందువల్ల మలినమైన జీవితం నుంచి వెనక్కు మరలి పవిత్ర జీవితం గడపమని ఉపవాస పదానికి పురాణోక్తమైన నిర్వచనం.
ఆధ్యాత్మిక విద్యపై అగ్రవర్ణాల గుత్తాధిపత్యం, వర్ణ విభేదాలు, కుల వైషమ్యాలు హెచ్చుమీరిన కాలంలో రచించబడిన కొన్ని గ్రంథాలలో స్త్రీ శూద్రులకు వేదాధ్యయనము మొదలైన ఆధ్యాత్మిక విద్యలు నిషేధించబడ్డాయి. ఆ గ్రంథకర్తల దృష్టిలో స్త్రీ శూద్రులు పాపయోనులు, అపవిత్ర శరీరులు. పూర్వజన్మలో వారు చేసిన పాపాల ఫలితంగా అలా నీచ జన్మలను పొందినవారు. కనుక వారు పవిత్రులవడానికి పాప పరిహారార్థం పాటించే ప్రాయశ్చిత్త విధులే వారికి సరియైన తరుణోపాయాలుగా నిర్ణయించి ఆ ఉపవాసాది శిక్షలనే వ్రతాల పేర వారు చేయదగిన ఆధ్యాత్మిక సాధనలుగా విధించారు. క్రమేణా ప్రజాబాహుళ్యంలో తాము పాపకర్ములమనే పాపాత్మ భావన పెరగడం వల్ల కాబోలు ఈ ఉపవాసం వంటి వ్రతాలకు అన్ని వర్గాలలోనూ ఆదరణ పెరిగి ఈనాడు సార్వజనీనంగా అవి ఉత్తమ ఆధ్యాత్మిక సాధనాలుగా ప్రాచుర్యం పొందాయి. కానీ ఈ విధమైన ఆత్మహింసాకర ప్రవృత్తులను, ప్రక్రియలను మహాత్ములే కాదు, ఉత్తమ ఆధ్యాత్మిక గ్రంథాలు కూడా ఎప్పటికప్పుడు నిరసించి ఖండిస్తూనే వచ్చాయి. జడబుద్ధులు శారీరక తపస్సుచే తమ శరీరమును కృషింపచేసుకుంటారు. బుద్ధిమంతులు సర్వ వికారములకు కారణభూతమైన మనస్సును శమింపచేస్తారు. ఉదాహరణకు గౌతమ ధర్మసూత్రములు, వశిష్ఠ ధర్మసూత్రములు, విష్ణుస్తుతి, ఆపస్ ధర్మసూత్రములు, మనుధర్మశాస్త్రము. చాంద్రాయణ వ్రతం అంటే చాంద్రమాసంలోని శుక్లపక్షంలో మొదటి రోజున ఒక ముద్ద మాత్రమే ఆహారం తీసుకుని, రెండవ రోజు 2 ముద్దలు, మూడవ రోజు 3 ముద్దలు ఇలా పెంచుకుంటూ పోయి పౌర్ణమి మరుసటి రోజు నుంచి అంటే కృష్ణపక్షంలో రోజుకొక్కొక్క ముద్ద చొప్పున తగ్గిస్తూ అమావాస్య నాడు పూర్తిగా నిరాహారంగా ఉండటం. ఇటువంటివే కృత్యము, పరాకము, సంతాపనము, ప్రజావత్యము మొదలైన ఉపవాస వ్రతాలు పాప పరిహారార్థం చేసే ప్రాయశ్చిత్త విధులుగా ధర్మశాస్త్ర గ్రంథాలలో ఇవి వివరించబడి ఉన్నాయి.
కుక్కను కర్రతో కొడితే ఆ కుక్క కసి తీర్చుకోవటానికి ఆ కర్రను కరుస్తుంది. అదే సింహమైతే కోపంతో ఆయుధాన్ని ప్రయోగించిన వానిపై ఉరికి వానినే చంపుతుంది. అహింస, సత్యం పలకడము, ఇతరులకు దుఃఖం కలిగించే పనులు చేయకుండడము, దమము, దయ ఇవి ఏ తపములని విజ్ఞులు చెప్తారు. శరీరాన్ని శోషింపచేయడం తపస్సు కానే కాదు. శరీరాన్ని కష్టపెట్టినంత మాత్రాన ఆ అవివేకికి ముక్తి లభిస్తుందా? పుట్టపైన కొట్టినంత మాత్రాన ఆ పుట్టలోని పాము చస్తుందా? మాంసము పక్షము రోజులు ఉపవాసము ఉండటమే తపస్సు అని కొందరు అనుకుంటారు. వారు తమ ఆత్మతంతువును నశింపచేసుకుంటున్నారు. సత్పురుషులు దానిని తపస్సుగా అంగీకరించరు. అందుకే సత్పురుశ్రేష్ఠుడైన శ్రీ సాయినాథుడు కూడా ఇలాంటి ఉపవాస తపవాసాలను అంగీకరించలేదు. హఠంతో అంటే మొండిగా దేహాన్ని వివిధ క్లేశాలకు గురిచేసి చేసే సాధన హఠ యోగాభ్యాసానికి చెందిన సామాన్యంగా అనుకోవడం కద్దు. కానీ అది కేవలం అవగాహన లోపం వలన కలిగిన దురాహ మాత్రమే. ఉదాహరణకు ప్రామాణిక హఠయోగ శాస్త్ర గ్రంథాలలో ఒకటైన ఘేరుండ సంహిత ఆహార నియమాన్ని గూర్చి ఏం చెబుతున్నదో చూద్దాం. ఒంటి ప్రొద్దు భోజనం, 3 గంటలకు మించి నిరాహారంగా ఉండడం చేయరాదు అని. ఈ సందర్భంలో మరొక్క విషయం వివరించవలసిన అవసరం ఉంది. పరిపూర్ణులైన మహాత్ముల చరిత్రలను పరిశీలిస్తే వారు తమ జీవితంలో ఏదో ఒక దశలో దేహాన్ని కఠిన శ్రమలకు గురిచేసి ఎంతో కాలం తీవ్ర తపస్సులో నిమగ్నమై ఉన్నవారు విషయం గురించి గోచరిస్తుంది. ఎవరి మాటో ఎందుకు, ఉదాహరణకు శ్రీ సాయి చరిత్రనే తీసుకుందాం. ఒకసారి ఒక సాధకుడు సమయానికి సరైన భోజనం లభించలేదని సతమతమవుతుంటే అతనితో బాబా మంతలింపుగా ఇలా అన్నారు. ఒక్క పూట తిండి దొరకనందుకే ఇంత ఆరాటపడతావేం? నేను కొన్ని మాసాల పాటు భోజనం లేకుండా కేవలము ఆకులు వేపాకు తిని గడిపాను. వీసమెత్తు కండన్న మాట లేకుండా దేహం మొత్తం ఎముకల ప్రోగులాగా తయారయ్యింది. అయినా నా శరీరం నుంచి ప్రాణాలు మాత్రం పోలేదు. దయామయుడైన ఆ భగవంతుని సంకల్పం అలా ఉంది అని.
అయితే బాబా వర్ణించిన స్థితి సామాన్య సాధకులు ప్రారంభంలోనే అనుకరించదగిన ఆదర్శం కాదు. బాబా వలె నెలల పర్యంతం కేవలం వేపాకులు తిని జీవించడం సామాన్యులకు అసలు అసాధ్యమైన కార్యం. ఆత్మజ్ఞానోదయమైన వెంటనే హృదయ కూర కవటాలను బ్రద్దలు కొట్టుకొని పొంగి పొరలే ఆత్మానంద రసానుభూతిలో దేహస్ఫురణ కూడా కొట్టుకుని పోయినప్పటికీ పరిస్థితి వారిది. ఆత్మజ్ఞానోదయమైన వెంటనే హృదయ కుహర కవాటాలను బ్రద్దలు కొట్టుకొని పొంగి పొరలే ఆత్మానంద రసానుభూతిలో దేహస్మరణ కూడా కొట్టుకుని పోయినప్పటి పరిస్థితి వారిది. ఆ స్థితిలో ఆహార సేకరణ వంటి దేహావసరాలను పట్టించుకోవటం అసాధ్యమవుతుంది. ఆ దశ వైరాగ్యంతో ఆ మహాత్ములు వారికై వారు స్వచ్ఛందంగా విధించుకున్న నియమం కాదు. ఆ స్థితిలో సహజంగా కలిగే అనివార్య పరిణామం. ఆ స్థితిలో సహజంగా కలిగే అనివార్య పరిణామం. ఈ విషయాన్ని సందేహాలకు తావు లేకుండా ఇంకొంచెం వివరంగా తెలుపుతున్నది భగవాన్ శ్రీ రమణ మహర్షి అనుభవం. అరుణాచలం చేరిన మొదటి రోజుల్లో ఎంతో కాలం దేహస్ఫురణను కూడా విస్మరించి ఆత్మానందంలో అంతర్ముఖుడై ఉండిన మహర్షి అప్పటి తమ స్థితిని గూర్చి తామే ఒకసారి స్వయంగా ఇలా చెప్పారు. ఇక్కడకు అంటే అరుణాచలం వచ్చిన మొదటి రోజుల్లో కళ్ళు మూసుకుని ఒకే ధ్యానంలో ఉంటే రాత్రేదో పగలేదో తెలిసేది కాదు. ఎప్పుడైనా కళ్ళు తెరిచి చూస్తే అప్పుడే ప్రొద్దుగుకిందా, తెల్లవారిందా అనిపించేది. ఆహారం లేదు, నిద్ర లేదు. విహారం అంటే ఆహారం కావాలి, ఆహారం ఉంటే నిద్ర వస్తుంది. విహారం లేకుంటే ఆహారం వద్దు, ఆహారం లేకుంటే నిద్ర రాదు. ప్రాణాధారంగా ఏ స్వల్పాహారమో కుక్షిలో పడితే చాలు, నాకంతే అయ్యేది. కళ్ళు తెరిచినప్పుడు ఎవరో ఒకరు ద్రవరూపంలో ఏదో ఒకటి ఒక గ్లాసు ఆహారం ఇచ్చేవారు, అంతే. అయితే ఒకటి, ఒకే నిర్వికల్ప నిష్టలో ఉన్నప్పుడే తప్ప మనసు శరీరం వ్యవహారార్థం ఉపయోగించినప్పుడు ఆహార నిద్రలు విసర్జించుటకు వీలు కాదు. అట్లా చేస్తే శరీరం తూలుతుంది. అందువలన మిత సాత్వికాహార విహార నియతి ఆత్మోన్నతికి అత్యంత ఆవశ్యకమని చెప్పవలసి ఉన్నది. అంటే ఆహార నిద్రలు అసలు మానడం మంచిది కాదు, అతిగానూ ఉండకూడదన్నమాట.
హఠాత్తుగా ఆ మహాత్ములలో వరదలా పొంగిన దివ్య భావావేశపు ఉధృతి తగ్గి ఆ ఆత్మానంద స్థితి వారికి సహజము స్వాభావికము అయిన తరువాత అటు శ్రీ సాయిబాబా కానీ ఇటు భగవాన్ శ్రీ రమణ మహర్షి కానీ నిత్యం భిక్ష చేసి స్వల్పంగా భుజించేవారే తప్ప వారేనాడు ఉపవాసం చేయలేదు. అంతేకాదు, ఇక్కడ గమనించవలసిన విషయం మరొకటున్నది. అంతటి దేహ విస్మృతిని కలిగించే అంతర్ముఖావస్థలోనున్న మహాత్ములను కూడా జీవధర్మమైన ఆకలి బహిర్ముఖులను చేసి ప్రాణాధారంగా ఏ ఆకులో అలములో తినవలసిన అవసరాన్ని కలిగించింది. ఇక సామాన్య సాధకుల విషయం చెప్పాలా? రుచిని పట్టించుకోకుండా ఏదో ఒకటి తిని సాధన చేసుకోవాలి తప్ప నిరాహారం నిషిద్ధం, అనర్థం కూడా. అత్యాహార మనాహారం నిత్యం యోగి వర్జయేత్. యోగి ఎల్లప్పుడూ అత్యాహారాన్ని నిరాహారాన్ని త్యజించాలి అన్న శృతి ఆదేశంలోని అర్థం ఇదే. అదే భోజనం దొరకలేదని బాధపడుతున్న సాధకునికి బాబా చేసిన హితవులోని అంతరార్థం. శ్రీ సాయిబాబా ఉపవాసాలనెంత మాత్రం ఆమోదించకున్నా ఎందరో సాయి భక్తులు బాబా పేర గురువారాలు లేదా వారు అనుకున్న మరో రోజునో ఉపవాసాలుండటం పరిపాటి అయ్యింది. శ్రీ సాయి చరిత్ర బోధనల పట్ల సరియైన అవగాహన లేకపోవడమే దీనికి కారణం. గురువారాలు ఉపవాసాలుండటాన్ని గూర్చి బాబానే స్వయంగా ఏం చెప్పారో చూద్దాం. శ్రీ MW Pradhan అనే సాయి భక్తుడు ఒకసారి తన కుమారుడి పుట్టినరోజు సందర్భంగా షిరిడీలో శ్యామ ఇంట్లో విందు ఏర్పాటు చేసి సాటి సాయి భక్తులందరినీ ఆహ్వానించాడు. ఆ రోజు గురువారం కనుక తాను భోజనం చేయనని, అందువల్ల విందుకు హాజరు కాలేనని ప్రధాన్కు క్షమాపణ చెప్పి బాబా వద్దకు వెళ్ళాడు బాలా భాటే. భాటేను చూడగానే శ్రీ సాయిబాబా, ప్రధాన్ ఏర్పాటు చేసిన విందుకు వెళ్ళి భోంచేశావా అని అడిగారు. భాటే, బాబా ఈరోజు గురువారం. బాబా, ఓహో అయితే ఏంటటా? భాటే ఇలా అన్నారు, నేను గురువారాలు భోంచేయను, అది నా నియమం. బాబా ఏమన్నారు? ఎవరి ప్రీతి కోసం ఈ నియమం పెట్టుకున్నావు అన్నారు బాబా. భాటే మీ ప్రీతి కోసమే అన్నారు. బాబా ఇలా అన్నారు, అయితే నేను చెబుతున్నాను, పోయి బావుతో పాటు భోంచెయ్యి అన్నారు బాబా.
అప్పటికే సాయంత్రం 4 అయింది. అయినప్పటికీ ప్రధాన్ను కలుసుకుని బాబా ఆజ్ఞ గురించి చెప్పి భోజనం చేశాడు శ్రీ భాటే. తన ప్రీతి కోసమని గురువారం తదితర దినాలలో ఉపవాసం ఉండటాన్ని బాబా అంగీకరించకపోయినా కనీసం అనూచారంగా వస్తున్న ఏకాదశి, మహాశివరాత్రి వంటి పవిత్ర దినాలలో ఉపవసించటం మాటేమిటి? ప్రజా సంస్కృతిలో భాగంగా పాదుకుని పోయిన అలాంటి ఆచార వ్యవహారాల పట్ల, మత సాంప్రదాయాల పట్ల గౌరవంతో బాబా ఉపేక్ష వహించి ఊరుకున్నారా, లేక వాటిని నిష్కర్షగా త్రోసిపుచ్చారా? సరే, ఇప్పుడిక ఈ అంశాన్ని పరిశీలిద్దాం. శ్రీ సాయిని ప్రత్యక్షంగా సేవించిన భక్తులందరిలో బాబాతో అత్యంత చనువు, సాన్నిహిత్యం గల భక్తుడు శ్రీ తాత్యా కోతే పాటిల్. బాబాతో సుమారు 14 సంవత్సరాల పాటు రాత్రిళ్ళు మసీదులో నిదురించే మహావకాశం పొందిన భాగ్యశీలి శ్రీ తాత్యా. బాబా తాత్యాల అనుబంధాన్ని చూచిన వారు తాత్యాను బాబా ప్రాణాధికంగా ప్రేమించేవారని అనుకునేవారు. అటువంటి సన్నిహిత సాయి భక్తుడైన శ్రీ తాత్యా కోతే పాటిల్ తన స్మృతులలో ఇలా అంటారు: నేను ఏకాదశి, శ్రావణ సోమవారాలు, మహాశివరాత్రి మొదలగు పర్వదినాలలో తప్పక ఉపవసించేవాడిని. కానీ ఉపవాసం వల్ల ఇటు ఐహికంగా కానీ అటు ఆధ్యాత్మికంగా కానీ ఏమీ ప్రయోజనం లేదని బాబా అభిప్రాయం. ఆ పర్వదినాలలో నేను ఉపవసించాలని యత్నించినా బాబా నా చేత ఏదో తినిపించి ఉపవాసాన్ని భంగం చేసేవారు. ఒక శివరాత్రి నాడు నేను బాబాతో, బాబా దయచేసి ఈ శివరాత్రి నాడైనా నా చేత ఏమీ తినిపించకండి, నన్ను ఈ రోజైనా ఉపవాసం చేయనివ్వండి అని అన్నాను. తినరా తిను, ఏం శివరాత్రి అన్నారు బాబా. ప్రక్కనే ఉన్న దాదా కేల్కర్ కూడా బాబా చెప్పినట్లే చేయమని, ఆయన మాటను ఉల్లంఘించవద్దని హెచ్చరించాడు. నేనిక బాబా మాటకు అడ్డు చెప్పలేదు. ఆనాటి నుంచి నేనే రోజునా ఉపవాసం చెయ్యలేదు అన్నారు. శ్రీ సాయి వంటి అద్భుత అవతార పురుషునితో అంతటి సాన్నిహిత్యం, సాంగత్యం గల తాత్యా వంటి ధన్యజీవులకు సామాన్య ఆధ్యాత్మిక నియమాలతో ఇక అవసరం ఏముంటుంది? కానీ తాత్యా అంతటి భాగ్యానికి నోచుకొని సామాన్య భక్తులకు ఏకాదశి ఉపవాసం వంటి సదాచార విధులను పాటించడం ఉత్తమం కదా అనే సందేహం కొంతమందికి కలగవచ్చు. అటు సన్నిహిత భక్తులకైనా ఇటు కేవలం సందర్శకుల వంటి సామాన్య భక్తులకైనా ఉపవాసాది ఆచారాల విషయంలో బాబా తమ వైఖరిని నిర్ద్వంద్వంగానే ప్రకటించారు. శ్రీమతి గోఖలే అనుభవాన్ని ముందు తెలుసుకున్నాం. శ్రీ శాంతారాం నాచ్నే అనుభవం ఈ విషయాన్ని ఇంకా తేటతెల్లం చేస్తుంది.
శాంతారాం బల్వంత్ నాచ్నే తన మిత్రుడైన శంకర బాలకృష్ణ వైద్య అచ్యుత దాతేలతో కలిసి 1912లో షిరిడి సందర్శించారు. బాబా సన్నిధిలో 3 రోజులున్నారు. వారు షిరిడి చేరిన మరుసటి రోజు ఏకాదశి. వైద్య దాతే ఛాందస భావాలు కలిగిన వారు. ఏకాదశి రోజున భోజనం చెయ్యరు. నాచ్నేకు ఉపవాస నియమం లేకపోయినా తోటి మిత్రులను విడిచి ఒక్కడే భోజనం చేయడం బాగుండదని ఏమీ తినకుండా మసీదు చేరాడు. మధ్యాహ్న ఆరతికి సమయం అయ్యింది. భక్తులందరూ మసీదు చేరుకుంటున్నారు. బాబా అప్పుడు నాచ్నేను పిలిచి భోజనం చేశావా అని అడిగారు. నాచ్నే లేదని చెప్పాడు. బాబా అయితే వెళ్ళి భోంచేసిరా అన్నారు. నాచ్నే, బాబా ఈరోజు ఏకాదశి. బాబా ఇలా అన్నారు, వీళ్ళు పిచ్చివాళ్ళు, నీవు సాటేవాడకు పోయి భోంచేసిరా అన్నారు. బాబా ఆజ్ఞ ప్రకారం నాచ్నే సాటేవాడాకు వెళ్ళి అక్కడ భోజనశాలను నిర్వహిస్తున్న బాలాభావ్ అనే భక్తుని భోజనం పెట్టమని అడిగాడు. ఏకాదశి నాడు కూడా నాచ్నే తిండి కోసం కొట్టుకుంటున్నాడని విసుక్కుంటూ ఆరతి అయిందాకా భోజనం పెట్టనని చెప్పి బాలాభావ ఆరతికి మసీదుకు వెళ్ళాడు. అతని వెనుకనే నాచ్నే కూడా మసీదు చేరాడు. నాచ్నేను చూడగానే బాబా భోంచేశావా అని అడిగారు. నాచ్నే జరిగిందంతా చెప్పకుండా, బాబా ఆరతి వేళ అయ్యింది కదా, ఆరతి అయిన తర్వాత భోంచేస్తాను అని సర్ది చెప్పబోయాడు. కానీ బాబా పట్టుదలగా, నీవు భోజనం చేసిన తర్వాతనే ఆరతి మొదలవుతుంది, అంతవరకు ఆరతి ఆగుతుందిలే, నీవు పోయి భోజనం చేసిరా అని అన్నారు. అక్కడే ఉన్న బాలాభావుకి నాచ్నేకి భోజనం వడ్డించక తప్పలేదు. నాచ్నే భోజనం చేసి మసీదుకు వచ్చిన తర్వాతనే ఆరతి ప్రారంభమైంది. అదే సమయానికి మౌసి అనే వృద్ధ భక్తురాలు బాబాకు తాంబూలం సమర్పించింది. బాబా ఆ తాంబూలం నాచ్నేకిచ్చి వేసుకోమన్నారు. ఏకాదశి నాడు తాంబూల చర్వణం నిషిద్ధం. అందుకని నాచ్నే కొంచెం ముందు వెనక ఆడుతుంటే, సందేహించకు, వేసుకో అన్నారు బాబా. నాచ్నే బేడా వేసుకున్నాడు. ఆ విధంగా ఏకాదశి నాడు భోజనమే కాకుండా తాంబూల సేవనం కూడా చేయించి అర్థం లేని ఆచారాలు వ్యర్థమని తమ ప్రత్యేక పంధాలో ఉపదేశించారు బాబా. ఏకాదశి నియమం లేని నాచ్నేను భోజనం చేయమన్నారు. కానీ ఆ నియమం ఉన్న నాచ్నే మిత్రులను భోజనం చేయమని బాబా చెప్పలేదు. కనుక ఈ నియమాలను బాబా గౌరవించినట్లేనని కొందరు బుద్ధిమంతులు వాదించవచ్చు.
నాచ్నే మిత్రులిద్దరినీ బాబా భోజనం చేయమని చెప్పకపోవటానికి కారణం ఆ నియమాల పట్ల గౌరవం ఉండి కాదని వారిని ఉద్దేశించి వీరంతా పిచ్చివాళ్ళు అని బాబా అనడంలోనే తేటతెల్లమవుతుంది. పూర్వాచార పరాయణత్వమే పిచ్చి తలకెక్కిన పిచ్చివాళ్ళు తాను భోజనం చేయమని చెప్పినా వినరని బహుశా వారిని వదిలిపెట్టి ఉండవచ్చు. ఎందుకంటే ఆ వెంటనే జరిగిన సంఘటననే ఆ విషయాన్ని నిరూపిస్తుంది. ఆరతి అయిన వెంటనే ఒక మార్వాడి బాలిక బాబా దగ్గరికి వచ్చి ఏదైనా పండు ఉంటే ఇవ్వమని అడిగింది. బాబా అప్పుడే నాచ్నే మిత్రుడైన దాతేతో వెళ్ళి నీవు దాచుకున్న నారింజ పళ్ళను తీసుకురా అన్నారు. ఏకాదశి ఉపవాసం దృష్ట్యా మామూలు ఆహారానికి బదులుగా ఫలాహారం కోసమని కొన్ని నారింజ పండ్లు ప్రొద్దున్నే అట్టి పెట్టుకున్నాడు దాతే. కానీ బాబా ఆ పళ్ళు తెమ్మని అడిగితే అవి తాను ఏకాదశి ఫలాహారం కోసం ఉంచుకున్నానని చెప్పి ఆ పండ్లు ఇవ్వలేదు. బాబా కూడా అతన్ని మరీ ఒత్తిడి చేయలేదు. గురువు సకల ధర్మాత్ముడని నమ్మి అలా ఆచరించిన నాచ్నేకు విశేషంగా సద్గురు ప్రసాదం లభిస్తే కరుడు కట్టిన సనాతన ఆచారాలు తలకెక్కిన ఛాందసునికి ఒక పసిబిడ్డ కోసం శ్రీ సాయియే స్వయంగా అడిగిన ఒక పండు కూడా సమర్పించుకోలేని సంస్కారం మిగిలింది. సద్గురు కృపకు, శరణాగతికి మనను దూరం చేసే బూజు పట్టిన ఆచారాల బారి నుండి మనను ఆ సాయినాథుడే కాపాడుగాక. ఎవరైతే నా గురించే చింతన చేస్తూ నాకు నైవేద్యం పెట్టకుండా ఏమీ తినరో వారికి నేను బానిసను. ఎవరైతే నా గురించే చింతన చేస్తూ నాకు నైవేద్యం పెట్టకుండా ఏమీ తినరో వారికి నేను బానిసను అన్నారు శ్రీ సాయిబాబా. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం సాయిరామ్.